ములుగు జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో భారీ అవకతవకలు జరిగాయి. నార్లాపూర్ గ్రామంలో నిరుపేదలకు అందాల్సిన ఇళ్లను ఆస్తులున్న వాళ్లకు కేటాయిస్తున్నారని స్థానికులు ఆరోపించారు. ఒక్కో ఇంటికి 40,000 నుంచి 50,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. డబ్బులు వసూలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
ఇల్లు ఉన్నోనికి ఇల్లు రాపిచ్చి వానికే ఇయ్యడం.
90 ఏళ్ళు నేను ఎవరు అన్నారా?
ఇట్లాంటి గుడిసెలు ఉన్నాయా? ఈ గుడిసెలు ఉన్నోని లెక్క చేస్తలేరే. మొన్న కమ్ములు వచ్చినాయి. కమ్ములు వచ్చినప్పుడు ఎవరు దిక్కులే దేశాలు గడ్డ మీద ఇండ్లు ఉన్నాయి, ఈడు గుడిసెలు ఉన్నారు. ఇగో ఈడ కుంట, ఈ వరద ఇక్కడ దాకా వస్తుంది. కనీసానికి ఇందిరమ్మ ఇండ్లు అన్నప్పుడు ఒక ప్లాటు ఏర్పాటు చేసి ఆ ఇండ్లు ఒక దిక్కు కట్టిస్తే ఒక ఇందిరమ్మ ఇండ్ల పేరు అని వస్తుంది.
మొన్ననే ఫస్ట్ గాలికి గాలి దుమారప్పుడు గుడిసె ఈ కట్టిర్రు, గుడిసె మీద పడ్డది.
దానికి ఈ కాలనీ అదే జమాల ఏంటంటే 72లో 1972లో ఈ కాలనీ పుట్టినాయి, ఇందిరమ్మ కాలనీ.
మొన్న వస్తే బట్టలు ఇచ్చారు, చేపలు ఇచ్చారు.
ప్రజల కోసం తిప్పల పడతామని అన్నోళ్ళు ప్రజలకు ఏమైనా న్యాయం చేస్తాను? న్యాయం లేదు, ఏం లేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పాలన ఇదేనా?
హరికృష్ణ వచ్చి ఇట్లా ఇందిరమ్మ ఇళ్ళ గురించి డబ్బులు అడిగిండు. 1,00,000 రూపాయలు డబ్బులు అయితే డబ్బులు ఇస్తావా, ఇస్తే కట్టుకో, లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తా అని అన్నాడు. కాంగ్రెస్ అధ్యక్షుడు అది హరికృష్ణ. మేమంటే ఆ డబ్బులు ఏముంటే మేము రేకులన్నీ వేసుకునేటోళ్ళం కదా, ఆ డబ్బులు ఏమని అన్నాం. 10 రోజుల క్రితం ఇంటికి వచ్చి మా పెద్దన్న ఇట్లా ఉన్నారు. మా పెద్దన్నలు ఎన్ని రోజులు ఊరికి పోయిండు, వాళ్ళు కూడా ఇదే గుడిసెలు ఉంటారు. వాళ్ళు వచ్చినాక మళ్ళీ మాకు మీ ఇల్లు ఇస్తాం, మీరు కట్టుకుంటారా, 50,000 ఉన్నాయా అని మళ్ళీ అడిగిండు. 50,000 ఉంటే ఆ 50,000 అంటే మేము ఇల్లు కట్టుకునేటోళ్ళం కదా అని మళ్ళీ మా పెద్దన్న ఇట్లా అన్నాడు. మళ్ళీ తర్వాత సాయంత్రం మళ్ళా మా అన్న నేను మళ్ళీ వేరే వాళ్ళని అడిగినాం డబ్బులు, ఇట్లా డబ్బులు అని అవసరం అయితే అని డబ్బులు అడిగినాం. డబ్బులు అడిగి మళ్ళీ ఆయన ఫోన్ చేసి మేము డబ్బుల గురించి మేము అడిగితే ఏమన్నాడంటే, ఆ ఇళ్ళ గురించి మర్చిపో, ఆ ఇళ్ళ గురించి నీకెందుకు ఇప్పుడా నాకు ఫోన్ చేసి చెప్పేది నువ్వు అని మాట్లాడాడు. ఇవ్వకపోతే ఇల్లు అని అన్నాడు.
తాతయ్య హరికృష్ణ అయితే వచ్చి మా ఆధార్ కార్డును నాదును రేషన్ కార్డు ఫోటో దించుకొని పోయిండు.
మొత్తం
పోయినాక మళ్ళీ 10 రోజులకు మొన్న వచ్చిండు. వచ్చి మళ్ళీ మా పెద్దోళ్ళ ఆధార్ కార్డును రేషన్ కార్డు ఇచ్చిపోయిండు. అయితే దింపుకొని మళ్ళీ అనుకున్నాం మేము ఇద్దరు పొత్తులు కట్టుకుందాం, వచ్చిన ఎందుకు పోగొట్టుకోవాలని అనుకున్నాం. అయితే అనుకున్నాక సాయంత్రం మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ ఎవరికన్నా ఇస్తాడేమో ఏమో అని వచ్చిన దాన్ని ఎందుకు పోగొట్టుకోవటని వేరేటోళ్ళకి ఇస్తారని మేము మీ ఇద్దరం పొత్తులు కట్టుకుందామని ఫోన్ చేసి అడిగితే, ఇప్పుడు ఫోన్ ఈ నైట్ ఎందుకు ఫోన్ చేసిర్రు, దాని గురించి అవసరం లేదు మర్చిపోండి అని అన్నాడు. ఎందుకు మర్చిపోండి అని మళ్ళీ తెల్లారి అడుగుదామని అనుకుంటే ఇక మళ్ళీ కలవలే, ఇక మనిషి ఇక రాలేదు కూడా.
డబ్బులు ఇవ్వకపోతే
డమ్ములు 50,000 మీరు ఇవ్వండి, ఇస్తే మీకు ఇల్లు అవుతా ఉంటే తర్వాత కడతా ఉంటే బిల్లులు పడతాయి అమ్మ మీకు అని చెప్పిండు. ఈ ఇంటి గురించి అని అన్నాడు. మరి ఆ ఇంటి గురించి అనేది తెలియదు, వేరే వాళ్ళకి ఇద్దాం అన్నది తెలియదు, మరి ఆయనే తీసుకుందాం అన్నది కూడా తెలియదు. కాకపోతే 50,000 మీరు చేతిలో పట్టుకోండి అమ్మ, నడుతూ ఉంటే పని మీకు కూడా అవుతుంది కదా, ఇల్లు లేస్తుంది కదా అని అన్నాడు. కొద్దిగా దయచేసి మాకు పిల్లలు ముగ్గురు పిల్లలు సారు, ఇక మాకు ఏదన్నా లభించేటట్టు చూడండి.